శిశిర, శశాంక్ ఇద్దరూ వేరే హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ డాక్టర్ కూడా మొదటి డాక్టర్లానే చెప్పగా, మాకు నచ్చినట్టు చేయగలరా లేదా అని మాత్రమే చెప్పండి, సలహాలు అవసరం లేదు, మీరు చెయ్యలేను అంటే వేరే హాస్పిటల్కి వెళ్తాం అని శశాంక్ సీరియస్గా చెప్పాడు. ఆవిడ వాళ్ళిద్దరినీ చూసి ఒప్పుకుంది. శిశిర రావాల్సిన సమయం చెప్పి పంపించింది. హాస్పిటల్ నుండి బయటికి వచ్చాక అటుగా వెళ్తున్న క్యాబ్ని ఆపింది. ఎక్కడికి అని అడగగానే ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పింది. నేను కూడా అక్కడికే కదా, ఇద్దరం కలిసి వెళ్దాం అన్నాడు శశాంక్. హాయ్ గైస్, భవానీ భవీస్ రాసిన ఓ మనసా దరిచేరనియ్యవా మరోసారి 38వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? వద్దు, నేను మన పెళ్లి గురించి బయట వాళ్ళకి చెప్పాలి అని అనుకోవటం లేదు, మీరు కూడా చెప్పకుండా ఉంటే మంచిది అని క్యాబ్ ఎక్కి ఆఫీస్కి వెళ్ళిపోయింది శిశిర. శశాంక్ వెళ్తున్న క్యాబ్ని చూసి నిట్టూర్చి కారులో ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఆఫీస్కి వచ్చిన శిశిరను అందరూ పలకరించారు. పాపకి ఎలా ఉంది అని అందరూ అడుగుతూ ఉంటే బాగుంది బాగుంది అని ఏమీ సంతోషం లేని మొహంతోటి అందరికీ సమాధానం చెప్తూ తన క్యాబ్లోకి వెళ్ళిపోయింది శిశిర. క్యాబ్లో వర్క్ చేస్తున్న పల్లవిని చూసి శిశిరను చూడగానే లేచి హగ్ చేసుకుంది. పాపకి ఎలా ఉంది శిశిర అని అడిగింది. ఇప్పుడు పర్వాలేదు అంటూ నీరసంగా ఉంది కొంచెం అని చెప్పింది. కానీ తన నీరసమంతా శిశిర మొహంలోనే కనపడుతోంది. సారీ శిశిర, నేను ఈ మధ్య పాపను చూడటం రాలేదు, వర్క్ ఎక్కువగా ఉందిరా, అందుకే రాలేదు అని చెప్పింది. పర్వాలేదు, పాపకి బాగానే ఉంది, పైగా నేను చాలా రోజులు లీవ్ పెట్టాను కదా, నా వర్క్ కూడా నీపైనే పడిపోయి ఉంటుంది అని చెప్పగానే, వర్క్ అంత ఎక్కువేం కాదులే, నువ్వు మధ్యలో కొంచెం చేస్తూనే ఉన్నావు కదా, అవును పాప స్కూల్కి వెళ్ళిందా అని అడిగింది. లేదు, నీరసంగా ఉంది తనకి, అందుకే పంపటం లేదు, పూర్తిగా తగ్గే వరకు పంపకుండా ఉంటే బాగుంటుందేమో, త్వరగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, చాలా జాగ్రత్తగా చూడాలి అని డాక్టర్స్ చెప్పారు అని చెప్పగానే, అలా అయితే స్కూల్కి పంపకుండా ఇంట్లోనే లెటర్స్ నేర్పిస్తే సరిపోతుంది, ఎలాగూ నర్సరీనే కదా అని చెప్పింది. హా అవును, నేను కూడా అదే అనుకుంటున్నాను పల్లవి అని చెప్పగానే మాట్లాడుతున్న పల్లవి దృష్టి శిశిర మెడలో పచ్చగా ఉన్న తాడుపైన పడింది. దాన్ని పట్టుకుని కొంచెం పైకి లాగింది. శిశిర చూసుకుని వెంటనే కంగారుతోటి పల్లవి చేతిని పట్టుకుని ఆపేసింది. శిశిర, నువ్వు పెళ్లి చేసుకున్నావా అని ఆశ్చర్యంగా అడిగింది పల్లవి. శిశిరకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. పల్లవి తరచూ ఇంటికి వస్తూ ఉంటుంది. పైగా తనను ఎంతో అభిమానంగా చూస్తుంది. తనకి అబద్ధం చెప్పడం ఇష్టం లేక హా చేసుకున్నాను పల్లవి అని కొంచెం చిన్నగా చెప్పింది. పల్లవి ఫేస్ బ్రైట్గా వెలిగిపోయింది. అందరూ ఆనందంగా కంగ్రాట్స్ గర్ల్ అని తన ప్లేస్ నుండి లేచి శిశిరని మరలా హగ్ చేసుకుంది. చెప్పు చెప్పు, ఎవరా హీరో అని ఉత్సాహంగా అడిగింది. పల్లవి, నీకు చెప్పాను కదా పాప ఫాదర్ అని శిశిర చెప్పింది. హా, తననే పెళ్లి చేసుకున్నాను.
అని చెప్పింది. వాట్ అని లేచి షాకింగ్గా చూసింది. శిశిర తనని చూస్తుంటే, నీకు పిచ్చా ఏమైనా, అతన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని గట్టిగా తనని కుదుపుతూ అడిగింది. క్లోజ్డ్ క్యాబిన్ అవటం వలన వారి మాటలు బయటికి వినిపించటం లేదు. అది పెద్ద కథలే, ఇప్పుడు నేను నీకు చెప్పలేను అని శిశిర చెప్పింది. స్టార్ట్ చేసి చెప్పు శిశిర, ఏమైంది అసలు, ఎందుకు మళ్ళీ అతన్నే పెళ్లి చేసుకున్నావు అని అడిగింది. శిశిర డాక్టర్స్ చెప్పింది మొత్తం పల్లవితో చెప్పింది. పాప ట్రీట్మెంట్ కోసం నేను చేసుకోవాల్సి వచ్చింది, అందుకే చేసుకున్నాను పల్లవి అని చెప్పింది. పల్లవి ఏమీ చేయలేక నీరసంగా కూలబడిపోయింది. ఛా, నేనేదో అనుకున్నాను, ఇక్కడ ఏదో జరిగిపోయింది అని పల్లవి నిరుత్సాహంగా కూర్చుంది. ఏమనుకున్నావు నువ్వు అని శిశిర పల్లవి వైపు చూస్తూ అడిగింది. ఇప్పుడు చెప్తే బాగుండదేమోలే అని పల్లవి నిట్టూరుస్తూ తన నుదిటి కింద చేతులు పెట్టుకుని చెప్పింది. ఏంటది చెప్పు అని కొంచెం సీరియస్గా అడిగింది శిశిర. మన బాస్కి నీకు మధ్య ఏదో ఉంది అనుకున్నానులే అని పల్లవి అనగానే శిశిర ఇంకేమీ మాట్లాడలేదు. శిశిరకి కోపం వచ్చింది అని అనుకుని ఆమె దగ్గరికి వచ్చి మోకాలపై కూర్చుని, సారీ సారీ శిశిర, నీ గురించి అలా అనుకున్నందుకు అని పల్లవి అనింది. పల్లవి అని పిలిచింది శిశిర. హా చెప్పు అనగానే పాప ఫాదర్ ఎవరో కాదు శశాంక్ గారే అని చెప్పింది. మోకాలపై కూర్చున్న పల్లవి షాక్తో వెనక్కి పడిపోయింది. శిశిరని షాకింగ్ నోరు తెరుచుకుని చూస్తూ కూర్చుంది. పల్లవి పల్లవి అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి నన్ను గిచ్చు ఒకసారి అని చేతిని ముందుకు పెట్టింది. శిశిర చిన్నగా గిచ్చింది. గిచ్చిన చోట రుద్దుకుంటూ, ఏంటే ఈరోజు ఇలాంటి షాక్ ఇస్తున్నావు? శశాంక్ గారు గ్రీష్మ ఫాదర్ అవ్వటం, ఇప్పుడు మీరిద్దరూ కలిసి మళ్ళీ ఇంకో బేబీని కనటం కోసం పెళ్లి చేసుకోవటం, నా బుర్ర తిరిగిపోతుందంతా అని అనింది పల్లవి. నాకు ఫస్ట్ నుండి ఏదో కొడుతూనే ఉంది, మీ ఇద్దరి మధ్య ఏదో ఉంది అని. బాస్ నిన్ను చాలా ఇంటెన్స్డ్గా చూడటం, ఆయన చూపులో నీపై చాలా ప్రేమ తెలుస్తోంది తెలుసా? అంత ప్రేమ ఉండి మీ ఇద్దరు ఎందుకు విడిపోయారు అని అడిగింది పల్లవి. శిశిర ఏమీ సమాధానం చెప్పలేదు. ఆమెకి చెప్పడం కూడా ఇష్టం లేదు అని అర్థం చేసుకుని, సరే సరే, జరిగిందేదో జరిగిపోయింది, గతం మర్చిపోయి మీరిద్దరూ కొత్త జీవితం మొదలు పెట్టండి. అయితే ఇకపై మా లేడీ బాస్వి నువ్వనమాట అన్నది పల్లవి. పల్లవి, ఈ విషయం ఎవరికీ తెలియటం నాకు ఇష్టం లేదు. ఈ బంధం ఎన్నాళ్ళు కొనసాగుతుంది కూడా నాకు తెలియదు. కాబట్టి ఎవరికీ దీని గురించి చెప్పను, నీకు మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే నాకు శాంతమ్మ ఆంటీ తర్వాత నువ్వే చాలా దగ్గరగా ఉన్నావు కాబట్టి చెప్పాను అని చెప్పింది. సరే సరే, నేను కూడా ఎవరికి చెప్పను శిశిరా, కానీ ఎన్నాళ్ళు ఉంటుందో ఏంటి? మళ్ళీ విడిపోవాలని ప్లాన్ చేసుకుంటున్నారా ఏంటి అప్పుడే? ఈసారైనా మీ గురించి కాకుండా కిడ్స్ గురించి ఆలోచించి కొంచెం సర్దుకుపోండి. అయినా నువ్వు వదలాలి అన్నా ఆయన వదులుతారు అని నేననుకోవటం లేదు అంది. అవన్నీ ఇక పక్కన పెట్టు, వర్క్ చూద్దాంరా, చాలా టైం వేస్ట్ చేశాం ఇప్పటికే అంది శిశిర.
సరే సరే అంటూ పల్లవి వర్క్లో పడిపోయింది. శిశిర కూడా తన పాటికి తను కూర్చొని చాలా పెండింగ్లో ఉన్న వర్క్ అంతా పూర్తి చేసుకుంటూ డిజైన్స్ కొన్ని వేయటం స్టార్ట్ చేసేసింది. ఒక వారం గిర్రున తిరిగింది. శిశిర, శశాంక్ హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ తన పూర్తి చేసుకుని వలసిన జాగ్రత్తలన్నీ చెప్పింది. ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చారు. శశాంక్కి సత్యవేణి గారు కాల్ చేశారు. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ స్టోరీ అయిపోయింది. మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. నిన్న ఇవ్వలేకపోయాను, ఎందుకంటే న్యూ ఇయర్ ఎండింగ్ సాంగ్స్ చేయటం మరియు కొంతమంది నేమ్ సాంగ్స్ని చేయాలి అని కొంచెం ఆ పని మీద బిజీ ఉండిపోయాను. అందుకనే ఈరోజు వీలైతే ఇంకొక ఎపిసోడ్ ఇప్పుడే ఇచ్చేస్తాను. Thank you guys. Next episode కోసం ఎదురు చూస్తూ ఉండండి. తిరిగి మరలా కలుద్దాం. బాయ్.